Dignitaries, Ranjan గారు, మిగతా అవార్డీస్, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి press and media and disabled persons అందరికీ నమస్కారం. చాలా సంతోషం. అందరికీ కూడా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది దివ్యాంగులు రకరకాల డిసబిలిటీస్ తోటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ ప్రాపర్టీస్, ఆస్తులు కావచ్చు, బంగారం కావచ్చు, డబ్బులు కావచ్చు, ఇతర రకరకాలైనటువంటి విలువైనటువంటి వస్తువుల్ని కొంతమంది కుటుంబ సభ్యులు తీసుకుపోతారు, కొంతమంది బంధువులు, కొంతమంది ఇంకా ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు రకరకాల పేర్లతోటి డిజేబుల్స్ని గ్రాబ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళ యొక్క హక్కులు వయలేషన్ అవుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ అందరికి సంబంధించినటువంటి డిజేబిలిటీస్ని, వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడడం కోసం the Persons with Disabilities Act 2016లో central government ఒక యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ యాక్ట్ దేశవ్యాప్తంగా 2016లో ఏర్పాటు చేసినప్పటికీ దీన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ప్రభుత్వాలు వెనుకబడుతున్నటువంటి పరిస్థితి. ఇలా 5% ఆఫ్ the ప్రతి దాంట్లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్లలో కావచ్చు, లేదా రిజర్వేషన్స్లలో కావచ్చు, లేదా ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసేటటువంటి ఇష్యూలో కావచ్చు, వెల్ఫేర్ యాక్టివిటీస్లలో కావచ్చు, ప్రతి డిసేబుల్ ప్రతి రాష్ట్రంలో 5% ఆఫ్ the డిసబిలిటీస్కి రిజర్వేషన్స్ ఉన్నాయి. కానీ ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని అమలు పరచడం లేదు. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా వికలాంగులకు సంబంధించినటువంటి హక్కుల చట్టం ఉపయోగించాలని, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని గౌరవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు రకరకాల రిప్రజెంటేషన్ చేసినాం. దాంతో ఒక PIL ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దాంతో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు వికలాంగులకు సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడేటటువంటి విషయంలో, వాటిని అమలు పరిచేటటువంటి విషయంలో కొన్ని మార్గదర్శకాలు ఇవ్వటం అనేది జరిగింది. నేను ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఇక్కడ ఉన్నటువంటి మన శ్రీనివాస్ గారు ఇద్దరం కలిసి కోఆర్డినేట్ చేసుకొని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక ఆర్టీఐ కింద రిప్రజెంటేషన్ చేసింది. మీ మీ రాష్ట్రాలలో ఈ Rights of Persons with Disabilities Act ఎట్లా అమలు పరుస్తున్నారు అనేటటువంటి విషయం అమలు పరచాలని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రకరకాల రిప్రజెంటేషన్ చేయటం అనేది జరుగుతూ ఉంది. నేను అడ్వకేట్గా ఉంటూ రకరకాల పబ్లిక్ ఇంట్రెస్ట్లలో వేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ప్రతి శనివారం మేము ఒక ప్రోగ్రాం పెట్టాం. JAVAB TV ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రాం పెట్టాం. డిసబిలిటీస్ ఎవరైతే ఉన్నారో, ఏ రకమైనటువంటి లీగల్ ఇష్యూస్ తోటి బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఫ్రీ లీగల్ ఎయిడ్ ప్రోగ్రామ్ అనేటటువంటి ఒకటి ప్రోగ్రామ్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు పడుతున్నటువంటి డిజబిలిటీస్కి హెల్ప్, లీగల్ ఎయిడ్ చేయడం అనేటువంటి జరుగుతా ఉంది. ఆస్తులను రక్షించేటటువంటి విషయం కావచ్చు, హక్కులను రక్షించేటటువంటి విషయం కావచ్చు, డిజబిలిటీస్కి సంబంధించినటువంటి సెక్షన్స్ యాక్ట్ అమలు పరిచేటటువంటి విషయంలో పెద్ద ఎత్తున కొన్ని కార్యక్రమాలు చేస్తూ వేయటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా సెక్షన్ 82 ఆఫ్ డిజబిలిటీస్ యాక్ట్ ఏం చెప్తా ఉందంటే, ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతాయి, దౌర్జన్యాలు జరుగుతాయి, వాళ్ళ మీద వాళ్ళ కంప్లైంట్ల మీద కేసులు పెడితే ప్రత్యేకంగా కోర్టులు ఎట్లయితే ఏర్పాటు చేసి స్పీడీగా తొందరగా న్యాయం చేసేటటువంటి పద్ధతులలో ఎట్లయితే ఉందో, డిసబిలిటీస్ మీద దాడులు జరిగిన, దౌర్జన్యాలు జరిగిన వాళ్ళ మేరకు కంప్లైంట్లు ఇవ్వాలి. కంప్లైంట్లు ఇస్తే కేసులు కట్టాలి. ప్రత్యేకంగా కోర్టులు సెక్షన్ 92 కింద డిసబిలిటీస్ అందరూ కూడా ఏ రకమైనటువంటి అవమానం జరిగినా ఒక డిజేబుల్ని ఎవరన్నా ఒక వ్యక్తి వికలాంగత్వం పేరుతోటి తిట్టినా, బెదిరించిన, భయభ్రాంతులకు గురి చేసిన, లేదు మోసం చేసిన, లేదు ఆస్తులు ఆక్రమించుకున్న సెక్షన్ 92 ప్రకారంగా మనం చర్యలు తీసుకోవడానికి అవకాశం. కాకపోతే ఈ చట్టాన్ని ఎక్కడ కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి డిసేబుల్స్ దాకా పోవటానికి కావాల్సినటువంటి అనేక రకాల సెమినార్స్ పెడుతున్నాం, కార్యక్రమాలు పెడుతున్నాం. ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు కూడా సహకరించాలి. ఇక్కడ ఉన్నటువంటి రంజన్ సార్, దయచేసి వికలాంగులకు సంబంధించినటువంటి చట్టం తెలంగాణ రాష్ట్రాల్లో అమలు పరిచేటటువంటి విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటిది నేను కోరుతున్నా. ఈ అతి త్వరలో ఈ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి 9 లక్షల మంది వికలాంగులకి ఈ చట్టం అమలు పరచాలి, అన్ని సెక్షన్లు అమలు పరచాలి. రాష్ట్ర వ్యాప్తంగా disabled కేసులు నిర్వహించడానికి, ట్రయల్ చేయడానికి, చట్టాలు అమలు పరచడానికి ప్రత్యేకంగా కోర్టులు ఏర్పాటు చేయాలి. సెక్షన్ 83, 84 ప్రకారంగా స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు అపాయింట్ చేయించాలి. త్వరగా స్పీడ్గా ఈ చట్టం అమలు పరిచేటటువంటి ఏర్పాటు చేయాలని మేము ముఖ్యమంత్రి గారికి, మిగతా మినిస్టర్లందరూ కూడా రిప్రజెంటేషన్ చేసినాం. ఇంకా కొంతకాలం చూసి హైదరాబాద్ హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయబోవటం అనేటువంటి జరుగుతూ ఉంది. వేస్తాం. వికలాంగులకు అన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్లలో, వెల్ఫేర్ యాక్టివిటీస్లలో, ఎంప్లాయ్మెంట్ యాక్టివిటీస్లలో ప్రతి దాంట్లో 5% రిజర్వేషన్ కల్పించాలని, దానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రంజన్ సార్ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ క్రమంలో ఒక న్యాయవాదిగా వికలాంగులకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా ముందుంటామని, దానికోసం పనిచేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.